నందిగామలో జరగనున్న అన్నదాత పోరు కార్యక్రమానికి బయలుదేరిన స్వామిదాస్ ను అడ్డుకున్న పోలీసులు. తిరువూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ నివాసం వద్ద పోలీసులు మోహరింపు. నందిగామలో జరగనున్న అన్నదాత పోరు కార్యక్రమానికి బయలుదేరిన స్వామిదాస్ ను అడ్డుకున్న పోలీసులు. స్వామిదాస్ తో పాటు పార్టీ నాయకుల పర్మిషన్ లేదంటూ అడ్డుకున్న పోలీసులు. తిరువూరు మొత్తం 100 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహించారు.
ఫోటో తీద్దాను ఆగాను.
ఇప్పుడే ఆపేస్తా, ఫోటో తీసుకో.
కాదు కాదు, మీ మాట వినండి.
మిమ్మల్ని పంపిస్తాం సార్.
మీరు నాకు లిస్ట్ కాదండి, ఇది డెమోక్రసీ. ఎందుకంటే పీస్ఫుల్ గా we are not against for the constitution. భారత రాజ్యాంగ ప్రకారం మాకు హక్కులు మా కాలరాజు పాలనకి ఇది ఎమర్జెన్సీయా? What is this? What is going on?
అక్కడ యాక్చువల్గా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది సార్.
అక్కడే లేదండి. లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎక్కడ ఉంది?
రెండు రోజుల నుంచి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందంట.
ఏముంది లా అండ్ ఆర్డర్ ఇష్యూ?
దాని గురించి మీ వరకు పంపించినంత వరకు కొంతమంది వరకు
మేము మా బార్డర్ మేము అక్కడ ఊరు బయట ఆపండి, ఇక్కడే లా అండ్ ఆర్డర్. ఇప్పుడు ఒకవేళ ప్రాబ్లం ఉంది ఊరు బయట ఆపండి, ఇక్కడేంటి? ఆ తిరువూరులో పీస్ఫుల్ ఏరియా ఇది.
పర్మిషన్
మేము బయలుదేరి వెళ్తున్నాం, మా నాయకులంతా వచ్చారు, మొత్తం అంతా కూడా రైతు నాయకులు వీళ్ళు. రైతులకు సమస్య వచ్చింది, ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటప్పుడు అసలు ఏమీ లేకోకుండా మా వైలేషన్, మా ఫండమెంటల్ రైట్స్ మేము ఇంటికాడ నుంచి కూడా బయలుదేరి వెళ్ళకోకుండా ఎట్లా అసలు మామూలుగా?
పంపిస్తాం సార్, మీరు
ఇది మా
మేము పోరాడేది కూడా మా స్వార్థం కోసం సార్, రైతుల కోసం పోరాడుతున్నాం. రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు కళ్ళ కట్టే చూస్తున్నారు. ప్రతి సొసైటీలో మీరు అందరూ మీరే వచ్చి సెక్యూరిటీ ఇచ్చి మీరే చూస్తున్నారు కదా.
ఇప్పుడు నిన్న గొల్లపూడి చూశారు మీరు, ప్రతి ఒక్క సొసైటీ కాడ చూస్తున్నారు చెప్పులు పెట్టుకొని అది చేసుకొని,
ప్రతి సొసైటీ మీరే చూస్తున్నారు, మేము చెప్పడం కాదు
సమస్యలు వస్తుంటాయి, పరిష్కారం అవుతాయండి.
కాటేజ్ ఉంది.
అది ఇష్యూ కాదండి.
అలాగే మీరు బయలుదేరండి, మీరు బయలుదేరండి.
మీరు బయలుదేరంటే దాని గురించి మనం ఆర్గ్యుమెంట్ చేయకూడదు.
అట్లా కాదు కదా. ఇప్పుడు మా నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఎలో చేయండి, సరే మా పార్టీ ప్రెసిడెంట్లు మా 4 కార్లు 5 కార్లు ఎలో చేయండి, మేము వెళ్తాం.
అనట్లేదు కదా ఎంతవరకు.
4 మా ఇంపార్టెంట్ లీడర్స్ అంతా లేకోకుండా
ఓ 2 కార్లు పంపిస్తాం.
2 కార్లు కాదండి, 4 మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు,
సరిపోతాం సార్. నలుగురు నాలుగు
కార్లు అంటే మండల పార్టీ ప్రెసిడెంట్ నలుగురే కదా,
నలుగురు 4 కార్లు జడ్పీటీసీలు
కొంచెం వెనక జరగండి బాబు.
ఏం జరిగినా అందరూ అవసరం లేదు మేడం.
జడ్పీటీసీలు ఉన్నారు.
సార్ అన్నట్టు 4 మండలి మార్చి సరిపోతారు, సరిపోతారు.
మండల పార్టీ ప్రెసిడెంట్లు సరిపోతారు
సార్. 4 మండల పార్టీ ఎంపీలు ఉన్నారు సార్, 4
ఏం లేదు.
అందరూ అంటే అవన్నీ కాదు కదా.
మండల పార్టీ జెడ్పీటీసీలు ఉన్నారు సార్, ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు ప్రజాప్రతినిధుల వరకన్నా ఎలా చేయండి.